ఈ సామాజిక వర్గ
మా స్టాఫ్ వాళ్ళు అడగాలి. మేము ఓన్లీ తీయడం వరకు మా బాధ్యత, పెట్టాల్సిన బాధ్యత మాకేం సంబంధం ఉంది? కానీ ఒకసారి చూడండి.
వారు ఏమన్నారంటే మనోడు కూడా 4-3 ఇచ్చానని చెప్పి అన్నారు. అంటే చేసింది మర్చిపోతారండి కొంతమంది. లోగడ అయితే ఒక్కసారి అంతకుముందు మన శర్మ గారు ఉండేవాళ్ళు, ఎప్పుడు శర్మ గారు ఉండేవాళ్ళు, ఇంకా మన సంఘంలో ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆయనకి ఆ అవకాశం ఉంది, ఆయన ఉండేవాడు. తర్వాత నేను ఒక్కనే ఉన్నాను. అది ఎలాగంటే నేను నామినేషన్ చేసిన వాడికి ఎంపీటీసీకి ఏటప్పుడు జయమన్ వెంకటరమణ గారు వారు అని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ గుడి ఉందండి. ఇవాళ ఇంతకు ముందు అయితే మన కాదు, అతుకులు బతుకు. ఈవేళ నాది అని చెప్పి మన అందరం కూడా గుండె మీద చేసుకుని కూర్చున్నాం. దానికి కారకులు ఎవరంటే మన ఎమ్మెల్యే గారు డిఎన్ గారు. వారికి చెప్పాం, ప్రతి మీటింగ్ వచ్చినప్పుడు కూడా ఐదారు తపాలు ఏడు తపాలు చెప్పడం మీకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు, సార్ అన్నారు. అది ఏ రకంగా చేశారంటే దాన్ని నిజంగా ఆశ్చర్యపోయాడు వారు చేసిన ఆ పద్ధతిని బట్టి. ఇంకొకటి ఎవరో కూడా మనకి చేయరు, వాళ్ళ భుజం మీద చేసుకుని రిస్క్ పే చేయరండి. వారు మాట ఇచ్చారంటే కట్టుబడి ఉంటారంతే ఖచ్చితంగా. మనకి మాట ఇచ్చే చేసి పెడతానన్నారు. ఇవాళ ఈ ఆలయాన్ని మన అందరికీ కూడా వారు తర్పణం చేసినట్టుగా చేశారు. వారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించారు, వారి చేతుల మీదుగా మొత్తాన్ని కూడా మనకు అప్పచెప్పడం జరిగింది. మరి అట్లాగే ఇళ్ల స్థలాలు కానివ్వండి, ప్లాట్లు కానివ్వండి, ఇంకోటి ఏంటంటే మనం పని చేసి పెట్టారు, ఆ విశ్వాసం మనం ఉంచుకోవాలి. ఇంతవరకు చరిత్రలో ఎవరూ చేయలేదు, మనకి చేశారు. మన విశ్వాసం ఉంచుకోవాలని చెప్పి మీకు చెప్తున్నాను. ఆ విశ్వాసం ఏ రూపంలో ఉంచుకోవాలో మీ అందరికీ కూడా తెలుసు. అది నేను త్యాగం చేస్తా డోర్ టు డోర్ వచ్చి.
ఈరోజు కైకలూరు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం మరి సంఘం స్థాపించి 26 వార్షికోత్సవాలు పూర్తి చేసుకుని 27లో ప్రవేశించాం. ఈ సందర్భంగా నియోజకవర్గమే కాకుండా నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా ప్రజలకు సేవలు అందించేటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు, సామాజికంగా ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా సిద్ధాంతపరంగా వాస్తుపరంగా మంచి విషయాలు సమాజానికి అందించేటువంటి సిద్ధాంతులు, వీరందరినీ గౌరవించుకోవాలని ఈసారి ఉన్నతంగా ఈ కార్యక్రమం చేసుకోవాలని మంచి ఆలోచనతో కైకలూరు నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం వారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నాతో పాటుగా ఈ వేదిక పైన ఆసీనులైనటువంటి గౌరవ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ మా తమ్ముడు గారికి, పెద్దలు యానాల బసవయ్య గారికి, మరి అలాగే గ్రామ సర్పంచ్ నవరత్న కుమార్ గారికి, దానికి నా అదృష్టం భావిస్తాను. అంతేకాకుండా మరి ఇంకొకటి కూడా కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి, కమ్యూనిటీ హాల్ అంటే మా సామాజిక వర్గంలో మా చేతి వృత్తుల వారికి అంటే ఇక్కడ రెండు రకాల చేతి వృత్తులు ఉంటాయి, మీకు తెలిసిందే కదా. మా చేతి వృత్తుల వారికి ఒక ప్రత్యేకంగా ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి కనీసం ఒక 2 సెంట్ల స్థలం అన్నా ఇప్పించండి అని నన్ను ఎప్పుడు అడుగుతుంటారు. అలాగే చాలా మంది ఒక 7-8 సంఘాలు అడిగారు, నాకు కావలసినటువంటి పేపర్లు తెచ్చివ్వండి, నేను చేసి పెడతాను, మీకు సహాయం చేస్తానని నేనే ఫోన్లు చేసి అడుగుతుంటే 8 మంది అనుకుంటా, 8 సంఘాల వాళ్ళు వచ్చారు. నాకు కావలసినటువంటి పేపర్ తెచ్చిమంటే ఒకే ఒక సంఘం తీసుకొచ్చి ఇచ్చారు, అది మీ సంఘం మాత్రమే. ఈ సంఘానికి ఈరోజు సాయంత్రమా రేపు ఉదయమా ఆ పట్టాలు కూడా మీ చేతిలో పెడుతున్నాను కూడా ఈ సభాపూర్వకంగా మీ అందరికీ సభాపూర్వకంగా మనం చేస్తున్నాను. ఈ 8 మందికి కూడా సహాయం చేయాలి నేనని అందరినీ కూడా నాకు ఎన్ని ఇబ్బందులు సమస్యలు పనులున్నా అందరినీ కూడా మనస్ఫూర్తిగా మళ్ళీ కోరి ఆ పేపర్స్ ఇమ్మంటే 7 సంఘాలు ఇవ్వలేకపోయినాయి, ఒకే సంఘం ఇచ్చింది. అయినప్పుడు కూడా ఒక సంఘానికైనా మనం పనిచేయాలి. అది ఒక అయ్య చేతిలో ఉంటే, ఒక అయ్య చేతిలో ఉన్న దాన్ని మళ్ళీ మన చేతిలోకి తీసుకోవాలంటే దాన్ని ఎన్ని వ్యయ ప్రయాసాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, లాభాల కంటే ఎన్ని నష్టాలు ఉంటాయో మీకు తెలుసు, నేను వేరే చెప్పవసరం లేదు. అయినప్పుడు కూడా దేనికి భయపడకుండా వారికి ఎలా చెప్పాలో ఏమి చేయాలో చేసి ప్రత్యేకంగా మరి ఈ దేవాలయం ఉన్నటువంటి హక్కులను, దానికి ఉన్నటువంటి ఆస్తులను, ఒక రూపాయే కావచ్చు, ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారిని మరి వేదిక పైన మాలాంటి ప్రజాప్రతినిధులను పిలిచి మీతో కలిసి ఒక నాలుగు మాటలు విషయాలు చర్చిస్తూ చక్కగా మాట్లాడుకునే అవకాశం కల్పించిన మీకు ప్రతి ఒక్కరి కుటుంబానికి పేరు పేరున మీ అందరికీ కూడా శిరస్సు వంచి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.